ఇప్పుడు నా గురించి చెప్పు, నీ తాత మొత్తం చెప్తాను విను.
లైక్
నీ అసలు పేరు పాండ. అమ్మాయిలతో తిరిగావు, దాను టీపీని గ్యాంగులు టీపీని గ్యాంగులు పెట్టుకున్నావు, టీపీని గ్యాంగులో తిరిగావు, రకరకాలు తిరిగావు, డాన్ అన్నావు, ఇది అన్నావు, టీపీని అన్నావు.
డాన్ మూవీలో నాగార్జున గారిని ఇమిటేట్ చేస్తున్నారు చంటి.
నీ ఎన్నో చాలా ఇంకా చాలా అమ్మాయిలతో తిరిగినా టీవీలు పెరుగుకున్నావు చాలా.
చంటి కోసం ఒక లైక్, కామెంట్.
ఎవరు రేటు ఇదిగో చెప్తాను సూరి, నా సంగతి తెలుసు. బతికిపోయినావు లేదంటే పీస్ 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 అయిపోయాడు.
అరే గింజలన్నీ వేపించుకొని వచ్చినావు ఇంద్రా.
సూరి, నా సంగతి తెలుసు. తెలుగు మట్టి
అవి అట్లా ఉంటాయి,
ఏదో
వైపు చూడతున్నాను, రెచ్చగొడుతున్నావు.
అవి అట్లా ఉంటాయి ఫ్లోలో ఉన్నాడు, ఫ్లోలో అయిపోయి చెప్తా.
ఎంటుగా ఎంటుగా పెప్పేకలో కొడక బయలుదేరు, చల్ చూసుకుందాం. నీ కళ్ళు
అవి అట్లా ఉంటాయి
కాదు ఏదో అదిగో పురుగుతుంది
మేము ఉంటే చాలు కుదా,
ఓజీ బ్రో ఒకసారి పర్సనల్ కామెంట్ చేయి బ్రో, మన పర్సనల్ వీడియో ఒకసారి కామెంట్ చేయి,
నీ కల్లోన ఉంటే చాలు కుదా, మనలో ఎప్పుడు ఉంటే చాలు కుదా, ఆకాశం ఏదేనా నీ కల్లోన ఉంటే చాలు కుదా.
మనం మాట్లాడుకుందాము. ఇన్స్టా ఐడి సెండ్ చేయి బ్రో, పర్సనల్ కామెంట్.
ఈ పాట నాగార్జున సినిమా వచ్చిందా? దానం నాగార్జున సినిమా వచ్చిందా?
నాకు ప్లేస్ ఇవ్వండి అక్కడ, నాకు ప్లేస్ లేకుండా చేస్తే కదా.
ఈ నాగార్జున సినిమా వచ్చింది.
అన్న స్టాండ్ పెట్టి అన్న ఫోను
మళ్ళీ నీకు ప్లేస్ ఎందుకబ్బా?
అప్పుడు నాగార్జున సినిమా
మధ్యలో సరిపోదు ఇంకా ప్లేస్.
చంటి చంటి ఇండస్ట్రీలో ఏరా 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 చంటి కుర్రోడు పేరు తప్ప వేరే చంటి కుర్రోడు వేరే పేరే వినిపించదంట,
వచ్చింది.
గ్రీన్ డ్రెస్
ఇదే యారా అని పేరు మొత్తం ప్రపంచంలో వనకాల.
గొప్ప పేరు వినిపిస్తుందంట.
యారా అన్న పేరు వనకాల, యారా యారా అని పేరు వనకాల,
ఓకే బ్రో, చేయి బ్రో.
దాని మీద
వనకాల
ఫుల్ వీడియోలో చేయి, షార్ట్ వీడియోలో వద్దు, ఫుల్ వీడియోలో చేయి.
యారా యారా
షార్ట్ వీడియోలో చాలా కామెంట్లు వస్తున్నాయి కదా, ఫుల్ వీడియోలో
వనకాల పలకాల
పలకాల, యారా అన్న పేరు పలకాల.
చేయి.
మరి వనకాలన్నావు.
యారా యారా చంటి కుర్రోడు అంటే పేరే రావాల. యూట్యూబ్ ప్రతి యూట్యూబ్లో రావాలా, ప్రతి ఇన్స్టాగ్రామ్లో రావాలా, ప్రతి వాట్సాప్లో రావాలా. అమ్మ దయచేసి
ఫస్ట్ స్టార్టింగ్.
Okay okay bro, thank you
మీ కృతజ్ఞతలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. పేరు పేరున
లైక్ చేయకూడదు.
bro. ఎవరో డిస్లైక్ చేశారు బ్రో, కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు
లైక్ కొట్టి మరి అన్లైక్ చేస్తున్నారు, ప్లీజ్.
అయ్యా.
ఏంది ఏం చెప్, ఈ కొంచెం దాకా నేను కొంచెం తాగినా చెప్తా.
కృతజ్ఞతలు
అది ముందు కాదు,
చంటి కుర్రోడికి సోడా దానం చేస్తున్న కడప అక్క.
అక్క
ఎంగిల్ చేశావా?
అక్కదే తాగవా?
ఏం కాదు.
చల్లటి తాగలే,
ఎంగిల్
చూసారా ఎంగిల్ చేశాను నేను తాగనంట.
చల్లటి చల్లటి తాగలే.
తాగుతావా? తావా?
ఎంగిల్ తాగాలి.
అక్క మీద ప్రేమ లేదా?
ప్రేమ
వద్దంట, ఇబ్బంది పెట్టాను,
అతను ఎంగిలైతే
Bro bro sound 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 live లో సౌండ్ నీకే ప్రాబ్లం.
ఇబ్బంది పెట్టాను.
ఎంగిలైతే ముద్దే పెట్టుకోవడం వాటర్ తాగుతాడా? కానీ మళ్ళీ వచ్చినప్పుడు
నేను అస్సలు ఎవరు ఇప్పుడు వచ్చి ఎవరు ఏం ఎంగిల్ నాది నేనే ఒకరు ఎంగిల్ ఎంగిల్ అవ్వను
సైలెంట్ చేసుకోండి బ్రో, సైలెంట్ చేసుకోండి.
ఫోన్ ఎప్పుడు తగ్గుతుంది?
తప్ప. ఎందుకు?
బా.